నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Avinash Das గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
తరచుగా ఇంట్లోకి చీమలు రావటం అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఎర్ర చీమలు, కొన్ని కొన్నిసార్లు నల్ల చీమలు, చిన్నవి పెద్దవి ఇలా రకరకాలుగా వస్తుంటాయి. అయితే కొంతమంది చీమలు వచ్చినప్పుడు ఎక్కువగా చీమలు రావటం వల్ల మనకు ఇంట్లో లక్ష్మీదేవి రావటానికి సంకేతం అని చెప్పి, అంత శుభం జరగబోతుందని చెప్పి ఇలా రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్తుంటారు. నిజంగా చీమలు రావటం అనేది దేనికి సంకేతం? ఏ రకమైన చీమలు వస్తే నిజంగా లక్ష్మీదేవి రావటానికి సంకేతంగా భావించవచ్చు అంటారు? అవన్నీ కూడా తెలియజేయండి.
చీమ అనేది బేసిక్గా మీ ఇంట్లో కొంచెం షుగర్ తీసుకొని ఇలా వేశారనుకోండి, ఆటోమేటిక్ చీమలు వస్తాయి. అలా కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చీమలు రావడం అనేది జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మామూలుగా ఎర్ర చీమ వస్తే ఏం చేస్తుంది?
కుడుతుంది.
కరుస్తుంది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఎర్ర చీమ కరుస్తుంది. ఎర్ర చీమ ఏం చేస్తుంది దాని గురించి మాట్లాడదాం. ఎర్ర చీమ ట్వంటీ ట్వంటీ టూ అవర్స్ కష్టపడుతుంది డైలీ.
ఇరవై నాలుగు గంటల్లో
ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ నుంచి ట్వంటీ టూ అవర్స్ కష్టపడుతుంది. బరువు దానికన్నా ముప్పై నలభై రెట్లు బరువు ఎత్తుతుంది. ఇప్పుడు దాని బరువు ఒక కేజీ అనుకోండి,
కేజీ ఎందుకు ఉంటుందండి?
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కేజీ అనుకోండి, నలభై కేజీలు ఎత్తుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్నాము, ఒక యాభై కేజీలు ఉన్నాం అనుకోండి, పది కేజీలు కూడా మోయలేం. అది కేజీ అయి ఉండి, లేకపోతే ఒక గ్రామ్ అయి ఉండి, ఒక గ్రాము చీమ యాభై గ్రాములు ఎత్తుతుంది.
దాని శక్తికి మించి.
అంటే దానికి ఎంత will power ఉంది ఫస్ట్, అది ఎంత పనిచేస్తుంది. ఎర్ర చీమ ఇంటికి ఫస్ట్ వచ్చిందంటే సంకేతం ఏంటంటే కష్టపడే సమయం మొదలయ్యింది. It's time to work hard.
అంటే
అంటే కష్టపడే టైము మొదలైంది.
ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయనా? ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు అని.
ఇబ్బందులు వచ్చినప్పుడే కష్టపడతాడు మనిషి.
ఓకే.
ఇబ్బంది వచ్చినప్పుడే కష్టపడతాడు. తర్వాత రిజల్ట్ అది తర్వాత తర్వాత చెప్తాం, అవి వేరు.
ఓకే.
ఎర్ర చీమ ఇంటికి వచ్చిందంటే జాగ్రత్త బాబు, నీకు ఆఫీస్లో పని చేయాల్సి వస్తుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ప్రెషర్ ఎక్కువ అవుతుంది, వర్క్ ప్రెషర్. ఓకే.
పై అధికారులు కావచ్చు, వేరే తోటి సబార్డినేట్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, అందరితో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది, పని కూడా ఎక్కువ చేయాల్సి ఉంటుంది, హెక్టిక్ ఉంటుంది, అలసిపోతారు. కానీ will power ఉంటుంది, విపరీతమైన will power ఉంటుంది.
ఓకే.
సో మనం చీమ గురించి మాట్లాడాము, అది ఎంత బరువు ఎత్తగలదు, తర్వాత ఎన్ని అవర్స్ పని చేస్తుంది,
అవును. ఎన్ని అవర్స్ పని చేస్తుంది, అసలు ఏం పని చేస్తుంది అనేది దాని ఆహారం అది తెచ్చుకుంటుంది.
ఆహారం తెచ్చుకొని సేవింగ్ చేసుకుంటుంది. అది ఎందుకు సేవింగ్ చేసుకుంటుంది అంటే, రేపు వర్షం పడింది అనుకోండి, అది ఎక్కడి నుంచి తింటుంది?
ఓకే.
మనం అంటే మనిషి కూడా కష్టపడి బ్యాంక్లో సేవింగ్స్ చేస్తాడు.
దాచిపెట్టుకుంటారు.
అది కూడా సేమ్ ఆ ఎర్రచీమ కూడా సేవింగ్స్ చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే నువ్వు కష్టపడి డబ్బులు సంపాదిస్తావు ఫస్ట్, ఆ సంపాదించిన దాంట్లో కూడా ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కాపాడుకుంటావని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దాకా నువ్వు చాలామంది ఎలా ఉంటుందంటే లక్ష రూపాయలు జీతం వస్తే అలా ఖర్చు అయిపోతుంది, ఏం మిగలదు. ఆ ఎర్ర చీమలు వచ్చాయంటే అకారణంగా ఫస్ట్ జరిగేది ఏంటంటే you are going to work hard.
హ్మ్.
ఈ జల్సాలు విలాసాలు తగ్గుతాయి, డబ్బులు కాపాడతావు, జాగ్రత్తగా ఉంటావు, మైండ్ పనిచేస్తుంది, బుద్ధి వస్తుంది, సమాజంలో గుర్తింపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎర్ర చీమలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి చూడండి ఎప్పుడైనా, ఒక గుర్తింపు కూడా వస్తుంది.
హ్మ్.
ఈ అమ్మాయి ఇంత సీరియస్ ఉన్నాడేంటి, ఈ అబ్బాయి ఎంత బాగా కష్టపడుతున్నాడు, ఏదో సాధించడానికి వచ్చాడు ఈ అబ్బాయి, ఇంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు, ఇంత కష్టపడుతున్నాడు, ఇంత జాగ్రత్తగా రెడీ అయ్యి వస్తున్నాడు, వీడు పక్కా ప్రమోషన్ కొట్టేస్తాడు వీడు అని అనుకుంటామా లేదా?
హ్మ్. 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 అవును.
కానీ చాలా ఆ సిచ్యువేషన్ అనేది అంత ఈజీ కాదు.
హ్మ్.
కష్టపడి వాళ్ళు చెప్పింది విని, వీళ్ళు చెప్పింది విని తట్టుకొని, మన వెనకాల ఫ్యామిలీ ఉంది, జాబ్ అంటే కష్టపడాలి, టార్గెట్లు ఉంటాయి, అంటే ఈ టేకింగ్ రెస్పాన్సిబిలిటీ. ఎర్ర చీమ వచ్చిందంటే రెస్పాన్సిబిలిటీ, హార్డ్ వర్క్. సో ఇది బేసిక్గా బ్యాడ్ టైం వస్తుంది అనుకోవద్దు, చీకటి తర్వాతే వెలుగు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నల్ల చీమల గురించి మాట్లాడదాం.
హ్మ్.
నల్ల చీమలు
నల్లవంటే చిన్నయి, పెద్దయి రెండు ఉంటాయి కదా చీమలు.
చిన్నవి, ముందు చిన్న నల్ల చీమల గురించి మాట్లాడదాం, తర్వాత పెద్దవి దాన్ని గార్డెన్ యాంట్స్ అంటారు, వాళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం.
ఓకే. గండు చీమలు.
గండు చీమలు కరెక్ట్, అవి తర్వాత మాట్లాడదాం.
హ్మ్.
ఇప్పుడు చిన్న నల్ల చీమలు వీళ్ళు వచ్చాయి అంటే సక్సెస్ అనేది జరుగుతుంది.
హ్మ్.
అంటే ఏంటి, ముందు ఎర్ర చీమలు వచ్చాయి, కష్టపడుతున్నావు, ఫలితం వచ్చింది.
కష్టపడ్డాం, ఫలితం వచ్చింది.
ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కష్టపడ్డావు, ఎప్పుడు ప్రమోషన్ వస్తుందో తెలియదు, అదే జీతం దగ్గర ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఒక హెడ్ అవ్వాలి, హెడ్ తర్వాత సీఈఓ అవ్వాలి, కొత్త ఛానల్ పెడతాను.
హ్మ్. హ్మ్.
సో మంచి మంచి అవకాశాలు వస్తాయి.
హ్మ్.
కష్టానికి సంకేతం ఎర్రచీమ అయితే పాజిటివిటీకి సక్సెస్కి సంకేతం నల్లచీమ.
నల్ల చీమలు.
నల్ల చీమ వస్తే చాలా మంచిది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎర్రచీమలు వచ్చినప్పుడు పసుపు నీళ్ళు చల్లేస్తారు.
హ్మ్.
అంటే ఏంటి, ఆ ఎర్రచీమ వచ్చింది, నువ్వు దాన్ని పంపించేసావు.
హ్మ్.
అరే నీకు ఒక అవకాశం వచ్చింది, కష్టపడే అవకాశము, దాన్ని ఉపయోగించుకోలే, ఆ పసుపు నీళ్ళేసి పంపించేసావు దాన్ని.
దాన్ని ఉపయోగించుకోలేదు. హ్మ్.
ఏ చీమ ఎందుకు వస్తుందో నీకు అనవసరం, నీ పని నువ్వు చేసుకో.
<chuckles>
చీమ పని చీమ చేస్తుంది, నీ పని నువ్వు చేయి. దాని దారి మధ్యలో నువ్వు వరదలేయడానికి నువ్వెవడివి? దేవుడు వేస్తాడు. ఆ విజయవాడలో అవి వరదలు వచ్చాయి, అట్లా దేవుడికి వేయాలని ఉంటే వేస్తాడు.
అవును.
నువ్వెవడు వరదలేయడానికి? ఆ పసుపు నీళ్ళు మొత్తం జల్లేస్తారు. ఇంకేం ఉంటుందండి?
హ్మ్.
కొంతమంది ఏమనుకుంటారంటే మాకు జీవితం బాగానే ఉంది, నాకు ఇప్పుడు మళ్ళీ ఈ ఆ కష్టాల్లో మళ్ళీ వెళ్ళాలని లేదు, అందుకనే మేము చల్లేస్తున్నాము అంటారు కొంతమంది.
హ్మ్.
సరే మీ ఇష్టం, మీ జీవితం బాగానే ఉంది అంటారు, ఇంకా కష్టపడలేను చాలు, ఈ నాకు నలభై యాభై ఏళ్ళు వచ్చేసినాయి, నేను ఇంకా కష్టపడను, నాకు మళ్ళీ కష్టాలు ఎందుకని చెప్పేసి పసుపు నీళ్ళు వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
It's your wish. నేనైతే రెస్పెక్ట్ ఇస్తానండి మీ నిర్ణయానికి. సరే, తర్వాత నల్ల చీమల గురించి మాట్లాడదాం.
హ్మ్.
నల్ల చీమలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ప్రపంచంలో ఎవ్వరు దాన్ని పంపించరు.
<chuckles>
రండి రండి లోపలికి రండి అని చెప్పి డోర్లు తీస్తారు, ఇటు ఇటు దారి చూపిస్తారు, షుగర్ వేస్తారు,
పంచదార ఏస్తారు. <laughs> ఆ!
ఇది బాగా చేస్తారు. కానీ అర్థం చేసుకోవాలి, నల్ల చీమలు వచ్చే ముందు ఎర్ర చీమలు వచ్చినప్పుడు దాన్ని కూడా రానివ్వాలి.
హ్మ్.
చీకటి తర్వాత వెలుగు వస్తుంది.
హ్మ్.
డైరెక్ట్ సక్సెస్ వస్తే అది చాలా డేంజర్.
హా!
ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు చిరంజీవి, ముందు చిన్న చిన్న పాత్రలు, బ్రదరు విలను పాత్ర వేసి తర్వాత హీరో అయ్యాడు.
హ్మ్.
నువ్వు ఒకటేసారి ఎదగాలని ట్రై చేయ మాకు, అదే రేంజ్లో కింద పడతావు.
హ్మ్.
అది చాలా పెద్ద రిస్క్. చిన్న చిన్నగా ఎదిగేవాడు ఎప్పుడైనా సక్సెస్ ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నరేంద్ర మోడీ చూడండి, చాయ్ కాఫీ ఇచ్చే ప్లేస్ నుండి ప్రైమ్ మినిస్టర్ దాకా వెళ్ళాడు. గాంధీ ఫ్యామిలీ ఏమైంది, ఒకటేసారి వచ్చారు, ఒకటేసారి పడిపోయారు. సో అది గుర్తుపెట్టుకోవాలి. సో నల్ల చీమలు వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎర్ర చీమలు వచ్చినప్పుడు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ఎవరిని పసుపు నీళ్ళు వేసి పంపించేవద్దు.
హ్మ్.
తర్వాత గండు చీమలు. గండు చీమల్ని గార్డెన్ యాంట్స్ ఎందుకంటారంటే ఎక్కువ గార్డెన్లో ఉంటాయి.
హ్మ్.
ఇంటి ముందు గార్డెన్ ఉంటుంది, ఐడియా ఉందా?
ఆ!
గార్డెన్లో వస్తే గుంపుకు వస్తాయి, ఒక వేలల్లో వస్తాయి.
అవును.
ఇప్పుడు ఎర్ర చీమలు నల్ల చీమలు ఎక్కువ రావు, ఆ గండు చీమలు మాత్రం ఒక గుంపులో వస్తాయి.
ఆ!
దాన్ని గార్డెన్ యాంట్స్ ఎందుకంటారంటే ఇంటి లోపల తక్కువ, ఇంటి బయట ఎక్కువ.
హ్మ్.
అంటే ఏంటంటే ఈ మనిషి, ఇంట్లో ఉండే మనిషి ప్రపంచంతో కలవబోతున్నాడు, పాలిటిక్స్లో వెళ్ళబోతున్నాడు, సినిమాలో వెళ్ళబోతున్నాడు, పబ్లిక్ లైఫ్ స్టార్ట్ అవబోతుంది.
ఓహ్!
ఇప్పుడు దాకా ప్రైవేట్గా ఉంది లైఫ్, ఇప్పుడు దాకా డాక్టర్గానే ఉన్నాడు.
హ్మ్.
ఆ గండు చీమలు ఒకటేసారి వచ్చాయంటే కుప్పలు కుప్పలుగా, ఓహో వీడు ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నాడు, వీడు డాక్టర్గా బాగానే ఉన్నాడు ఇప్పటి వరకు, వీడు ఇప్పుడు కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నాడు, వీడికి పొలిటికల్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, వీడు రాజు అవ్వబోతున్నాడు, he's going to become M L A, M P, corporator, M L C, ఏమైనా పేర్లుంటే అవన్నీ.
ఓకే. హ్మ్. అంటే సమాజానికి సంబంధించింది. ఓకే.
సో పబ్లిక్ లైఫ్లోకి రాబోతున్నాడు.
హ్మ్.
లేకపోయినా ఒక యూట్యూబ్లో ఒక అనలిస్ట్గా అయినా సెటిల్ అవుతాడు.
హ్మ్.
సో గండు చీమ అనేది పబ్లిక్ ఫిగర్, అది గండు చీమ.
ఆ!
సో ఇది బేసిక్గా గండు చీమ, ఎర్ర చీమ, నల్ల చీమ.
హ్మ్. హ్మ్.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఏ చీమను ఆపొద్దు, వాళ్ళని రానివ్వండి, వాళ్ళని పోనివ్వండి, మీ పని మీరు చేసుకోండి.
హ్మ్. ఓకే.
మీరు దాని దారిలో ఇబ్బందులు పెడితే, వేస్తే మీ దారిలో కూడా ఇబ్బందులు పడతాయి.
హ్మ్. ఓకే.
నువ్వు ఒక్కడవే కాదు భూమి మీద ఉన్నవి, చీమలు ఉన్నాయి, కప్పలు ఉన్నాయి, కాక్రోచ్లు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, టైగర్ ఉంది, లయన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. <clears throat> అవును. హ్మ్.
ఎవడి పని వాడు చేస్తాడు, నీ పని నువ్వు చేయి.
అంతే.
ఎవరి దారిలో నువ్వు ఆటంకాలు ఏమాకు.
హ్మ్.
Respect everyone, respect your situation.
ఆ!
లేకపోతే ఏమవుతుందంటే అతివృష్టి అనావృష్టి అంటారు కదా, ఒకటేసారి మీకు తెలియకుండానే మీరు ఇప్పుడు ఎర్ర చీమలు ఆపేశారనుకోండి, కష్టం అనేది స్లో స్లోగా వస్తుంది. మీరు ఎర్ర చీమలు ఆపుతూ పోయారనుకో, ఒకటేసారి కష్టం అనేది పెద్ద కష్టం పడుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు? నువ్వు విరాట్ కోహ్లీ కాదు కదా గండం నుంచి పెద్ద ఆటంకం నుంచి దాటడానికి.
హ్మ్.
నువ్వేదో గల్లీ లెవెల్ ప్లేయర్వి, చిన్న చిన్నగా కష్టాలన్నీ దాటి మెల్లిమెల్లిగా జీవితాన్ని ముందు కొనసాగించి అప్పుడు పెద్ద ప్లేయర్ అవుతావు.
హ్మ్. అవును.
ఒకటేసారి నువ్వు ఎలా ఎదుర్కొంటావు?
కరెక్ట్.
అది ఎవరి దారిలో వాళ్ళు రానివ్వండి, ఎవరి దారిలో వాళ్ళని పోనివ్వండి, ఏది చేయవద్దు.
హ్మ్. సృష్టికి విరుద్ధంగా ఏది చేయకూడదు.
అది వీళ్ళ ఈ చీమల స్టోరీ, చీమల కథ.
హ్మ్. ఓకే. అవినాష్ గారు, దిష్టి నిజంగా చాలా మంది దీన్ని నమ్ముతుంటారు, ఆహ్, కొంతమంది నమ్మరు. ఇదంతా ఒక మూఢనమ్మకం, అలా ఏముండదు అని చెప్పి అంటుంటారు. నిజంగా పెద్దలు ఒక సామెత కూడా చెప్పేది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, నరదిష్టికి నల్లరాయైనా పలుకుతుంది అని చెప్పి సంథింగ్ ఏదో అంటుంటారు.
పగులుతుంది.
ఆ, ఇదంతా నిజమైన దిష్టి అనేది ఉంటుందా? నిజంగా ఎందుకు వస్తుంది ఇలాంటి దృ- దృష్టి, దృష్టి దోషం, దిష్టి రకరకాల చెప్తుంటారు కదా, ఎవరికి తగులుతుంది, రీజన్ ఏంటంటారు, దాని నుంచి ఎలా బయటపడొచ్చు అంటారు?
ఇప్పుడు మనకు ఆరా అనేది ఒకటి ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనం ఒక మ్యాగ్నెట్ తీసుకుంటే దానికి ఒక పవర్ అనేది ఉంటుంది.
హా.
చుట్టూ ఐరన్ కనిపిస్తే ఆకర్షణ.
ఆకర్షణ లాగేస్తుంది.
సో ఒక ఆరా ఉంటుంది.
హ్మ్.
కోసలు అంటారు, ఐడియా ఉందా మీకు? ఏడు ఏడు లేయర్స్ ఆఫ్ ఆరా ఉంటుందంట మనకు.
ఓకే.
ప్రాణమయ కోస ఇట్లా అని ఏడు రకాల ఆరా ఉంటుంది మనకు.
హ్మ్, హ్మ్.
ఒక ఫీల్డ్ ఉంటుంది, ప్రతి మనిషికి ఒక ఫీల్డ్ ఉంటుంది, ఒక ఎనర్జీ అనేది ఉంటుంది.
మన పక్కన. ఓకే. హ్మ్.
ఒక వాటర్ కూడా ఎనర్జీ ఉంటుంది, ఫుడ్కి కూడా ఎనర్జీ ఉంటుంది. మీరు వాటర్ తాగితే ఒక రకమైన ఫీలింగ్, ఫుడ్ తింటే ఒక రకమైన ఫీలింగ్.
అవును.
ఇప్పుడు కరోనాలో కొంతమందికి అసలు ఏం రాలేదు, ఫుల్ ఇమ్యూనిటీతో ఉన్నారు.
హ్మ్.
కొంతమందికి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఊరికే వచ్చేసింది, బెడ్ రిడన్ ఐసీయూ జాయిన్ అయిపోయారు.
హ్మ్. అవును.
సో ఇమ్యూనిటీ అనమాట.
హ్మ్.
ఇమ్యూనిటీ అంటే ఏం కాదు, మన ఆరా, పాజిటివ్ ఆరా.
ఓకే.
మనలో పాజిటివిటీ, గురు బలం ఉంటే మనల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఒక నిమ్మకాయ ఉంది అక్కడ,
ఆ!
ఒకడెవడో గురుబలం లేనివాడు తొక్కాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ వాడికి తలనొప్పి వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది, కళ్ళు నొప్పి వస్తుంది, కళ్ళు తిరుగుతాయి, తల తిరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
తర్వాత వాడికి జుట్టు ఉంది కదా, పల్చబడిపోతుంది ఒకటేసారి, ఊడిపోతుంది, పల్చబడుతుంది.
హ్మ్. ఊడిపోతుందా? ఆ!
ఇప్పుడు ఒత్తుగా జుట్టు ఉంటుంది కదా, బాగా దిష్టి తగిలితే ఫస్ట్ జుట్టు పల్చబడుతుంది, జుట్టు పల్చబడుతుంది, ఫీవర్ వస్తుంది, దగ్గు, మీకు మోకాలు నొప్పులు.
ఆ! అవును. ఓకే. హ్మ్.
సో
హ్మ్.
హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
అదే ఇప్పుడు మీరున్నారు ఫర్ ఎగ్జాంపుల్, మీ గురుబలం బాగుంది, మీరు తొక్కినా మీకు ఏం కాదు, మీలో గురుబలం ఉంది, you are positive person, మీకు దైవభక్తి ఉంది, పితృల ఆశీర్వాదం ఉంది, మిమ్మల్ని ఎవ్వరూ ఏమి చేయలేరు, సక్సెస్ వైపే వెళ్తారు.
హ్మ్. okay. ఓకే.
ఒకడున్నాడు రాక్షసుడు, వాడికి అసలు ఎనర్జీనే లేదు, ఆరానే లేదు,
హ్మ్.
హ్మ్.
మొత్తం నెగిటివ్ ఆరా. ఎక్కడి నుంచి ఎవరు పెట్టినా వాడికి దిష్టి తగులుతుందన్నమాట.
హ్మ్.
మనిషి మంచోడు కాదు బేసిక్గా, అన్ని పిచ్చి పనులు చేయడం, సక్సెస్ లేదు, ఏదో జాబ్ కోసం వెతుకుతూ ఉంటాడు, ఆ టైం బ్యాడ్ పోయి నిమ్మకాయ దొక్కుతాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ స్టార్ట్ అవుతాయి హెల్త్ ప్రాబ్లమ్స్. ముందే జాబ్ లేవు, డబ్బులు లేవు అంటే మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ స్టాప్ అవుతాయి దిష్టితో. సో మనం యాజ్ ఏ ఆస్ట్రాలజర్ ఫస్ట్ వాడు బయటపడాల దిష్టి నుంచి, తర్వాత వాడిని సక్సెస్ వైపు తీసుకెళ్దాం.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఏం చేయాలంటే దిష్టి కోసం ఆంజనేయ స్వామికి తమలపాకులు అర్పించాలి.
హ్మ్. ఎన్ని సంఖ్య?
లెవెన్, పదకొండులో తొమ్మిదైనా పర్లేదు.
పదకొండు. ఓకే.
తమలపాకు ఇష్టం ఆంజనేయ స్వామికి. ఎందుకంటే ఆంజనేయ స్వామి మన సీతాదేవిని చూసి వచ్చిన తర్వాత అతనికి తమలపాకు మాలేశారు.
ఓ.
As a respect, as a gratitude. అందరు క్లాప్స్ కొట్టారు అక్కడ ఉన్న వాళ్ళందరూ వానరులు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నుంచి ఆంజనేయ స్వామికి తమలపాకు మాల అంటే చాలా ఇష్టం. ఎందుకంటే సీతాదేవిని చూసి వచ్చి నేను చూశాను సీతాదేవి గారు చెప్పాడు.
అవును.
అంత పెద్ద కార్యం చేయగలిగాడు అతను.
హ్మ్.
అంత సముద్రాలు దాటి వెళ్ళి వాళ్ళందరినీ కొట్టి లంక తగలబెట్టి, it's not a joke, it's unbelievable.
అవును. అవును.
So అందుకని అతను అది కరేజ్, వేలర్ని చూసి, అతని ధైర్యాన్ని చూసి అతను తమలపాకు మాలేశారు.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ తమలపాకు మాల ఆంజనేయ స్వామి విగ్రహం మీద వేయాలి.
ఓకే.
ఆంజనేయ స్వామి విగ్రహం మీద తమలపాకు మాల వేస్తే అది కరెక్ట్ ఆ రోజుకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు చెప్పాను కదా, హనుమంతుడు తిరిగి వచ్చిన రోజు అంత రెస్పెక్ట్ అనేది జరుగుతుంది, అంత పాజిటివిటీ.
హ్మ్. హ్మ్.
ఆంజనేయ స్వామికి తమలపాకు మాలేశారు కాబట్టి మీరు కూడా ఎప్పుడు తమలపాకులు మీ పక్కన ఉండాలి.
ఏ రోజు ఇది ఖచ్చితంగా చూసుకోవాలంటారా?
మంగళవారం ఆంజనేయ స్వామి రోజు తమలపాకు మాల ఆంజనేయ స్వామికి వేయాలి.
మంగళవారం. ఓకే.
ప్లస్ మీ దగ్గర కూడా తమలపాకులు ఎప్పుడు ఉండాలి.
హ్మ్.
Highest level of respect, highest level of positivity తమలపాకులో ఉంటుంది.
ఓకే.
ఎందుకు తమలపాకులో ఆంజనేయ స్వామి ఇంకా ఇంకా దాని అంశం అనుకోండి, అదొక్కటి చాలు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేస్తారంటే గురుబలం ఉండాలి కాబట్టి దత్తాత్రేయ స్తోత్రాలు, లేకపోతే దత్తాత్రేయ దత్తాత్రేయ చరిత్ర బుక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రోజుకు ఒక పేజ్ చదవండి.
ఓకే.
ఆ రోజుకు ఒక పేజ్ చదవండి. ఆ తమలపాకులు మీ దగ్గరే ఉంచండి. రోజు స్వామికి మీకు దృష్టి బాగా తగిలిందంటే రోజు వేయండి, లేకపోతే వారానికి ఒకసారి మంగళవారం రోజు వేయండి.
హ్మ్.
హనుమాన్ చాలీసా చేయండి. ఎంత చేయగలిగితే ఆంజనేయ స్వామికి అంత చేయండి.
హ్మ్.
అలానే గురు చరిత్ర చదవండి. దాని నుంచి బయటపడడానికి, ఆ నరదృష్టి నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి.
హ్మ్.
తర్వాత మీరు గురుబలం పొందాలంటే దత్తాత్రేయ.
గురుబలం పొందాలంటే దత్తాత్రేయ.
సో ఇది మనిషి అన్నాక ఇబ్బందులు పడతాడు,
దాని నుంచి బయటపడే మార్గం ఆలోచించాలి.
ఆలోచించాలి. ప్రతి మనిషి పాజిటివ్గా ఉండాలంటే కాదు, కానీ ఇది ఒక రకంగా అదృష్టమే.
కాదు.
మీరు అలాంటి ఎక్స్పీరియన్స్ జరిగితే దాని నుంచి బయటికి వస్తే ఇంకా చాలా పాజిటివ్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మనిషి ఆంజనేయ స్వామి కటాక్షం పొందిన తర్వాత దత్తాత్రేయ స్తోత్రాలు మొదలుపెట్టిన తర్వాత ఆటోమేటిక్ పాజిటివ్గా స్టార్ట్ చేస్తాడు ఆలోచించడం, సక్సెస్ వైపు వెళ్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒక రకంగా దృష్టి బ్యాడ్ అయితే ఒక రకంగా గుడ్డు కూడా. సో చాలా మంచిది.
హ్మ్.
ఇంకా వాడు ఆరా అనేది బాగా పాజిటివ్గా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
ఆరా అనేది ఒకసారి స్ట్రెంగ్తన్ అవుతాయండి, మనిషి ఆటోమేటిక్ సక్సెస్ వైపు వెళ్తాడు.
హ్మ్.
ఒకసారి పాజిటివ్ అయ్యాడు అనుకోండి, పని చేయడం మొదలెడతాడు, ఎవడి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడాడు, వాడి పని వాడు చేసుకుంటాడు, అమ్మ నాన్నకు రెస్పెక్ట్ ఇస్తాడు, గురువులకు రెస్పెక్ట్ ఇస్తాడు, అనాథాశ్రమాలకు వెళ్ళి సహాయం చేస్తాడు, వృద్ధాశ్రమాలకు వెళ్ళి వాళ్ళకి ఏదో గడ్డం గీయడము స్నానం చేయించడమో చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి మనిషి పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళడం స్టార్ట్ చేశాడా, ఇంకా సక్సెస్ వాడి దగ్గరకు వస్తుంది. మనం సక్సెస్ దగ్గరికి వెళ్ళడం కాదు, సక్సెస్ వాడి దగ్గరకు వస్తుంది. దేవుడు వచ్చి అడుగుతాడు నీకేం కావాలి అని, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇది బేసిక్గా నరదృష్టి గురించి.
ఓకే. హ్మ్. హనుమంతుడి టాపిక్ వచ్చింది కాబట్టి హనుమంతుడికి వడమాల కూడా వేస్తుంటారు కదా! మరి తమలపాకు మాల అంటే దృష్టి దోషాలు తొలగించుకోవడానికి. వడమాల ఎందుకని వేస్తారు?
మీరు తమలపాకు మాల వేయండి, వడమాల వేయండి, మీరు ఏ ప్రసాదమైనా వేయండి.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆంజనేయ స్వామి కష్టాల్ని క్లియర్ చేస్తాడు.
Okay.
I mean to ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు ఏ కార్యమైనా మొదలైందనుకోండి, మొదలెట్టే ముందు ఏం చెప్తారు?
హ్మ్.
విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం తీసుకోవాలి. ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఆ ప్రాసెస్లో మనం వెళ్తూ ఉంటాం కదా, ఆ ప్రాసెస్లో కష్టాలు వచ్చాయనుకోండి, ఇద్దరే కాపాడేది, వరుణదేవుడు, ఆంజనేయ స్వామి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు కష్టం ఎదురైంది, విఘ్నేశ్వరుడు ఆరాధించారు, హండ్రెడ్ పర్సెంట్ కటాక్షం ఉందంటే ఆటంకాలు కూడా రావు.
హ్మ్. ఓకే.
కానీ ఎక్కడో మీరు ఏదో పాపం చేసి ఉంటారు కాబట్టి ఏదో ఒక ఆటంకం పడింది అనుకోండి, అప్పుడు ఆంజనేయ స్వామి ఆరాధన ప్లస్ వరుణ దేవుడు చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
వరుణ దేవుణ్ణి కూడా మనము ఆరాధిస్తే ఆ ఆటంకం తొలగించేస్తాడు.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
బేసిక్గా వడమాల కావచ్చు, తమలపాకు మాల కావచ్చు, ఏదైనా ఆ ప్రక్రియ చేసుకొని ఒక భావం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఎప్పుడైనా మనిషి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా పని చేస్తుంటే ఇరు ఇరుక్కున్నాము, ఆటంకం వచ్చింది, అప్పుడు ఇది ఈ రెండు కంపల్సరీ గుర్తుపెట్టుకుంటే చాలు, చాలా హెల్ప్ అవుతుంది జీవితంలో.
హ్మ్. ఓకే. ఇప్పుడు చాలామంది ఇలాంటి దృష్టి దోషాలు తగలకుండా అని చెప్పి ఆహ్, కాళ్ళకి నల్ల దారాలు కట్టుకోవడము, కాటుక పెట్టుకోమనడం ఇలా రకరకాలుగా చేస్తుంటారు కదా! వీటన్నిటి వల్ల నిజంగా బయటపడే అవకాశం ఉంటుందా? తగలకుండా ఉండే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు ఆరా నెగిటివ్ ఉందనుకోండి, మీరు నెగిటివ్ పర్సన్ అయితే తప్పకుండా తగులుతుంది.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు మీరే నల్లదారం వేసుకున్నారు, ఇప్పుడు మీకు పాజిటివ్ ఆరా ఉంటే అసలు తగలదు.
ఆ! హ్మ్. ఓకే.
మీకు నెగిటివ్ ఆరా ఉందంటే తగులుతుంది. అదేదో కాపాడొచ్చు ఒక టెన్ పర్సెంట్, నైంటీ పర్సెంట్ అయితే ఎదుర్కోవాలి కదా.
హుహుహుహు. ఓకే.
మనం పాజిటివ్ ఉండాలి.
హ్మ్.
ఈ యంత్రాలు, నల్లదారాలు, ప్రక్రియలు ఇవన్నీ ఉంటాయి, నేను ఒప్పుకుంటా.
హ్మ్.
కానీ మనం పాజిటివ్గా ఉండాలి. We have to be positive.
హ్మ్.
మనం పాజిటివ్గా ఉంటే మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు.
హ్మ్.
నరేంద్ర మోడీ ఎంత పాజిటివ్ పర్సన్, వందల మంది చేతబడి చేయవచ్చు, కానీ అసలు ఒక్క వన్ పర్సెంట్ కూడా అతను తగలదు.
హ్మ్.
అంత ఆరా ఉంది, అంత అంత పాజిటివిటీ ఉంది.
ఓకే.
ఎంతోమందికి హెల్ప్ చేశాడు అతను. అతనికి ఏమీ కాదు, ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్.
టైం బాగున్నాడు ఎవడు ఏం చేయలేడండి, గ్యారంటీ రాసిస్తా.
కరెక్టే.
టైం బాగాలేకపోతే వాడిని ఎవ్వడు కాపాడలేడు.
అవును. అంటుంటారు కదా! వీడి టైం బావుందిరా అన్నీ కలిసొస్తున్నాయి అని చెప్పి.
అది వింటు అదే చూడండి మీరు, ఇలా మారిపోతుందండి కాలం అనేది, చెప్పలేము ఏం జరుగుతుందని.
వింటుంటాం సాధారణంగా. అవును. హ్మ్.
అందుకని ఎప్పుడు పాజిటివ్ ఉండాలి జీవితంలో, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
బీ పాజిటివ్, నిన్ను ఎవ్వడు ఏం చేయలేడు, ఇంపాసిబుల్.
హ్మ్. ఓకే.
దేవుడు వచ్చి అడుగుతాడు నీకేం కావాలని.
హ్మ్.
మీరు పాజిటివ్ ఉండండి, be positive, you will be successful.
Okay.
కష్టము, టాలెంట్ ఇవన్నీ కాదు, పాజిటివ్గా ఉండాలి, పది మందికి సహాయం చేయాలి, అంతే చాలు.
హ్మ్. Positive thinking.
It's enough.
Super అండి. Thank you very much.
Thank you.